Tune Pocket dot com.
ఓం swamiyesaranamayyappa. మనము ఎద్దుల సంత వీధిలో, palamaner ఎద్దుల సంత వీధిలో ఉన్నటువంటి ఓం శక్తి దేవస్థానమునందు శ్రీ ayyappa స్వామిని ఇక్కడ పెట్టి ఉన్నాము. ఇక్కడ శ్రీ నారాయణ రెడ్డి గురుస్వామి గారు గత నలభై ఐదు సంవత్సరాలుగా sabarimalai వెళ్తున్నటువంటి పూజ్యులు గురువులు శ్రీ నారాయణ రెడ్డి స్వామి గురు స్వామి ఆధ్వర్యంలో ఇక్కడ మాలలు, ayyappa స్వామి మాలలు వేయడము, ఇరుముడులు కట్టడము మరియు అంబల పూజలు నిర్వహించడం జరుగుతున్నది. కావున ayyappa స్వాములు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోగలరు. ఎటువంటి మీకు డౌట్స్ ఉన్నా కానీ, అదేవిధంగా మాల ధారణ ఏ విధంగా చేయాలి, ఎలా నియమాలు ఉండాలి, ఏ విధంగా అంబల పూజ చేయాలి, ఏ విధంగా కన్య పూజ చేయాలి, నియమ నిష్టాలు ఇవన్నీ కూడా మీరు శ్రీ నారాయణ రెడ్డి గురుస్వామి ద్వారా తెలుసుకోగలరు. ముఖ్యంగా శబరి యాత్రకు సంబంధించినటువంటిది ముఖ్యమైనటువంటి పాత్ర గురుస్వామిది. కావున ఈ యొక్క సీనియర్ మోస్ట్ గురుస్వామి ద్వారా మీరు అన్ని వివరాలు తెలుసుకోగలరు. ఇది ఒక మంచి అవకాశం అని నా భావన. స్వామి స్వామి స్వామి.
స్వామి శరణం అయ్యన్ శరణం. ఉండు బా, నీకోసమే ఇదే మా కోసం అని. నీ అదృష్టం ఏమన్నా వచ్చిందా?
అయ్యో మేలు మైసమ్మ ఈడే ఉన్నాడే.
స్వామి శరణం.